ఒరే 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 పండు, ఇక్కడ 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 కూర్చో కూర్చోరా, ఒక మాట ఉన్నది. అవును, ఆ పెళ్లి సంబంధం కుదిరినట్టేనా?
ఆ కుదిరిందిలే.
ఏది, ఆ మల్లారపాటి సంబంధమేనా?
అదే
ఆహా, ముహూర్తాలు పెట్టుకున్నారా?
పెట్టుకున్నావులే.
ఏంద్రా బలవంతంగా చెప్తున్నావు, కట్టం బాగా నోకట్లా?
నూకినట్టే ఉంది.
అసలు ఇంతకీ బేరం ఎంత కుదిరిందిరా అల్లుడా?
ఏం బేరంలే మామ, పది సెవర్ల బంగారం లక్ష క్యాష్.
ఇందా పది సవర్ల బంగారము లక్ష క్యాషా? నాకు రెండు చెవుల్లో పూలు ఉన్నాయి ఏందిరా? ఓహో, పెళ్ళయిన తర్వాత అప్పడగతానని కటింగ్ ఇస్తున్నావా?
అది కాదురా మామ, నేను చెప్పేది.
నాకు చెప్పొద్దురా. మొన్న ఆ శారోడు తమ్ముడు రమేష్ గారు చేసుకునింది రెండో పెళ్లి కదట్రా. వాడు తీసుకునింది ఎంత? నాలుగున్నర. మొన్న ఆ వెంకటరావు చెల్లెల్ని పొందూరులో ఇచ్చారు కదా, వాళ్ళు ఇచ్చింది ఎంత? ఐదు. కుర్రోడేమో పొగులు చూస్తే రేత్రి కల్లోకి వచ్చేట్టు ఉంటాడు. నీకేం కన్నొకరా కాలొంకరా? అది సరే, ఈడు ఆ కోటి బాబులా వాడేం తీసుకున్నాడు? చెప్పులే తెలిస్తే చెప్పు.
వాడికంటే ఇస్తారు. హీరో హోండా బండి, ఇంటి ముందు ట్రాక్టరు, ఒంగోలులో ఫైనాన్స్ బిజినెస్, సీటీల బేరం.
అవన్నీ ఎట్టొచ్చినా ఏంది? డేరింగ్ చేసి పాతిక ఎకరాలు కౌలుకు తీసుకొని పత్తేసాడు. పాటు కుదిరింది, పైకి ఎక్కిపోతాడు.
మూడేళ్ల నుంచే పోరాడుతున్నా. ప్యానం ఉండన్నాళ్ళు తిండి గింజలే పండిస్తాడంట. మొన్న బండిచ్చాడుగా వానకి. అరే పత్తి పొగాకు మాట అంటే ఒప్పుకోడు.
చూడలుడా, పెద్దోళ్ళు వద్దండం, కుర్రోళ్ళు కావాలండం ప్రతి ఇంట్లోనూ ఉండేది. కాకపోతే ఎదురు నిలిచి నచ్చ చెప్పుకోవాలా.
చెప్పబోయినందుకే దవడ పెంకు ఊడిపోయింది.
నువ్వు ముసుగేసి ఇంట్లో కూర్చొని ఉంటావు అంతే కదా. పర్వాలేదులే, కొడితే కొట్టాడులే మా నాయనే కదా అని చెప్పేసి కొంచెం ఎదురు తిరిగా అనుకో, ఆ పొగట్టని ఇంకా కొంచెం పైకి పో, రెండేస్తాడు.
ఇంకో దవడ పెంకు ఊడుద్ది.
ఆ తర్వాత ఆ తర్వాత ఏం చేస్తాడు? చంపుతాడా? సిగ్గు పుట్టి నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోపో నా కొడక అంటాడు. అంతదాకా ఆగే ఓపిక మనకెక్కడదే అసలు. ముందటేడు ఏమైంది, ఈ కోటిబాబుకి వాళ్ళ అయ్యి సోమయ్యకి ట్రాక్టర్ కొనే కాడ పేసి వచ్చింది. ఎద్దులు నమ్మేసి ట్రాక్టర్ కొందామంటాడు కోటిబాబు. అసలు ఆ సంగతే లేదు, ఎద్దులు సేద్యమే చాలు అంటాడు సోమయ్య.
ఓ
మాటకు రెండు సార్లు ఎదురెళ్ళాడు కోటిబాబు. సోమయ్య కోపం ఆపుకోలేక చెంప మీద కొట్టాడు. కోటిబాబు ఊరుకున్నాడా? పక్కనే పొట్టిబండి ఉంది, సన్నుగొయ్య వీక్కొని ఒకే ఒక దెబ్బ సాసి పీకాడు. బిళ్ళ పాటుకు తిరగబడ్డాడు సోమయ్య. అంతే, మరుసటి రోజు చిన్న కర్మ చేశాడు. మరుసటి నెలలో ట్రాక్టర్ కొన్నాడు. మరుసటేడేమో హీరో హోండా కొన్నాడు. ఇప్పుడేమో బిజినెస్లు, సిటీలు అయ్యి ఇయ్యి అయినా పెద్దవాళ్ళకి ఎదురు నిలిచి నచ్చ చెప్పుకోవడంలో ఉందిరా.
నచ్చ చెప్పిందాక ఆయన చెయ్యి పైకి లేవకుండా ఆగితే కదా నా ముఖానికి ఆ లక్ష రాసి పెట్టింది కావాలే.
అయితే ఏందిరా నువ్వు చెప్పేది నిజమేనంట?
అదే లక్ష రూపాయలు.
ప్రమాణం పూర్తి ప్రమాణం పూర్తిగా చెబుతున్నారా మామ?
చీ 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 చీ. అందులో సగమేమో పెళ్లి ఖర్చులకు పోతాయి, మిగిలిన సగం మీ అయ్యి చేసిన అప్పులకు సరిపోతాయి. ఇంకా నీకు మిగిలేదేంది? అయినా ఇంత కీతాగా మ్యారేజ్ చేసుకుపోతే ఏమిరా? అవునులే, మీ బాబు రుణాల బాధల్లో ఉన్నాడు కదా, దానికోసమైనా చేసుకోవాలా. అయినా లక్ష్యేంద్ర ఆ ఒంగోలులో శివాలయం ముందు గుడ్డ పరుచుకున్నాడు సంపాదిస్తున్నాడు కదరా. నువ్వేంది, నీ దర్జా ఏంది, నీ కలర్ ఏంది? నా యాల్ది ఫుల్గా మేకప్ కొట్టి నాలుగు రోజులు ఏసీ రూమ్లో పెడితే ఎన్టీఆర్ లాగా ఉండే కుర్రాడు కదట నువ్వు. ఈయన పచ్చంగా నలభై లక్షల క్యాషు, నాలుగు సవర్ల బంగారం పూల్లో పెట్టిరంట నీ పర్సనాలిటీకి.
ఒరే మాయ మామ, ఎందుకు రయ్యాక తాళ్ళుతావు?
ఎగతాళి కాదు, ఎవరినైనా అడుగు.
నాకెప్పుడు ఇచ్చేది నాలుగు లక్షలు?
నాలుగు లక్షలు కాదు, ఐదు లక్షలు నేను ఇప్పిస్తా, నువ్వు చేసుకుంటావా? చేసుకుంటావా అని.
అరే మాయ మామ, మా బాబు అంటే భయపడుతున్నాను కదా అని గోళ్ళు నవ్వుతున్నావంటరా?
రామేశ్వరరావు పండు తల్లి తోడు, ఇంకా నన్ను మాట్లాడి మాకు.
అమ్మాయి ఏ ఊరు?
ఏ ఊరైతే నీకెందుకో, పెళ్లి సంబంధం కుదిరితే పూసి నాది, నువ్వు చేసుకుంటావా? చేసుకుంటావా అని. ఐదు లక్షల క్యాషు, యాభై సవర్ల గోల్డ్, గట్టిగా పట్టుబడితే ఒక కలర్ టీవీ కూడా. మాట అన్నాక మళ్ళీ వెనక్కి తగ్గకూడదు.
సరేరా.
సరే అంటే కాదు, అడుగు వెనక్కి అయినని ఒట్టేయాలి.
ఒట్టు ఏంది,
మరి ముహూర్తాలు పెట్టుకున్నారంటే
పీటల మీద పెళ్ళిళ్ళు ఆగిపోతలా?
మీ బాబు కోపం వచ్చిద్దేమో.
నేను నచ్చ చెప్పుకుంటాగా. పిల్లదేవురు?
ఈ ఊరే
ఈ ఊరు? ఈ ఊళ్ళో నాకు తెలియకుండా ఎవరబ్బా?
అంజయ్య కూతురు రాజ్యం.
రాజ్యమా? అది
అదిగో నీళ్ళు నవలొద్దు, డౌట్ ఏమన్నా ఉంటే అడిగి.
అదే ఆ రాజ్యం గురించి అంతా ఏదో అనుకుంటున్నారే,
అదే ఎవరి గురించి అనుకోరా మనోళ్ళ? ఒక సంగతి చెప్ప, నిప్పు లాంటి పిల్లలు అన్నారు స్టిక్కోటి మనవరాల గురించి. పెళ్ళైన మూడో నెలలోనే మొదలుపెట్టి నెలకొకడిని మారుస్తూ ఉన్నారు, అవునా కాదా? అదిగో శారోడికి సంబంధం చూసేటప్పుడు పిల్లని చూడడానికి నేను కూడా పోయా. ఈ పిల్లంత గుణవంతురాలు ఈ చుట్టుపక్కల్లో లేదు అన్నారు. నాకు కూడా అట్నే అనిపించింది. మరి ఇప్పుడు ఊళ్ళో ఒకడు, ఒంగోలులో ఒకడు. ఇదో ఇట్లాంటివి నా తలంటికలన్నీ చూపిస్తారా? ఎందుకు చెప్తున్నానంటే పిల్ల భలే మంచిదిరా అని చేసుకున్నాక చెడిపోతే ఏం చేస్తాము? ఇదిగో పెతోళ్ళ గురించి మాట్లాడుకోవడం, అదట్ట ఇదిట్ట అని ఆడిపోసుకోవడం మన వాళ్ళకి అలవాటులుడా. ఇదిగో రాజ్యం గురించి చెప్పేది ఎంత ఇంకేముందిరా, సీతమ్మ తల్లినే శంకించారు కదరా మనోళ్ళ.
అది నిజమేననుకో.
ఇదిగో ఇటువంటి విషయాల్లో అనుకున్నటువంతా నమ్మతా పోతే మూడొంతుల కాపురాలు నిలబడవు.
అవుననుకో.
ఇప్పుడు అనుకోవడం కాదురా, ఇటువంటి విషయాల్లో అనుకోవడానికి వాస్తవానికి అసలు సంబంధమే లేదురా. దో బుల్లెంకాయ కూతుర్ని రకరకాలుగా అనుకున్నారా. పెళ్ళి నాకు చూడు ఆ పిల్ల ఎంత మారిపోయిందో, ఎంత గుట్టుగా కాపురం చేస్తున్నారో. ఆ పెజ్జాలైసన్న కూతురు గురించే అంతా చెవులు కొరుక్కున్నారు. ఆ మూడు ముళ్ళు పడ్డాయే, ఆ పిల్లకి ఏలెత్తి చూపించేవాడు ఉంటాడా అయ్యాలా? అంతెందుకు, మీ అక్క అదే నా వైపా, దాన్ని చేసుకుందామని ఖాయం చేసుకున్నాక ఐదు వచ్చినాయి ఆకాశంలో ఉత్తరాలు. ఆ పిల్ల చెడిపోయింది, దాన్ని చేసుకోవద్దు అని. నమ్మేనా? నమ్మితే ఎదవనే కదా చేసుకున్నా. ఇప్పుడు చూడు మీ అక్క ఎటువంటిదో, ఎంత గుట్టుగా సంసారం చేసుకుంటున్నదో నీకు తెలుసు కదా. నాకు ఒకటి అనిపిస్తా ఉన్నదిరా, పెళ్లి కాకముందు నలుగురు నోళ్లల్లో పడ్డ అమ్మాయిలే పెళ్ళైన తర్వాత గుట్టుగా సంసారపత్యంగా కాపురాలు చేస్తారేమోనని నాకు ఒక గట్టి నమ్మకం కలుగుతా ఉన్నది. ఏమంటా?
ఇంకనేది ఏముంది, నేను రెడీ.
ఇప్పుడు కలుపు చెయ్యి,
మరి ఆ సంబంధం కుదిర్చే భారం నీది,
నేను చూసుకుంటా. కానీ మీ అయ్యతో మాత్రం నువ్వు గట్టిగా నాకు చెప్పుకోవాలా.
అది నేను చూసుకుంటాగా.
సరే పోదారా.
అప్పా అప్పా, మన గాసారం బాగలేదు, పోయింది. ఎన్నాళ్ళు కూర్చొని ఏడ్చినా మట్టిలో కలిసిపోయింది, మళ్ళా వచ్చుదా అప్ప?
నాలుగెకరాల చేను నిప్పులు చెరిగే ఎండల్లో మూర లోతున గడ్డి తవ్వావు, నీరు గట్టావు, నారు పోసావు, నాట్లేశావు. భూమిలో నుంచి మొక్క పైకొస్తా ఉంటే కడుపును పుట్టిన బిడ్డను చూసుకున్నట్టు చూసుకున్నాం. ఎరగ పండిన చేను చూసి ఏడితో మన అగసాట్లన్నీ తీరిపోతాయనుకున్నాం. చూస్తుండగానే గంటలోనే అంతా గంగపాలైపోయినది. ఈ బతుకులు తెల్లారేదెట్టా, అప్పులోకి మొహం చూపేదెట్టా.
అందుకే రాంకోటు మామ ఎద్దుల్ని బేరం పెట్టాడు.
ఆ ఎద్దుల్ని అమ్ముతున్నాడా?
ఆ ఎరువులు కొట్టు లచ్చి నర్సు బొత్తిగా నోరు కుదిరికి లేకుండా మాట్లాడుతున్నాడు. వాడు ఊళ్ళోకి వస్తే నలుగురిలో నావాసిగా ఉంటుందని నీతో కూడా ఒక మాట చెప్పుకున్నాడు.
బేరం అయిపోయిందా?
మంచి రేటు కూడా వచ్చింది. నువ్వు కనుక ఒప్పుకుంటే గంట పట్టెళ్ళు, తలకుచ్చుళ్ళు, సిగమాలు ఇప్పించుకురమ్మన్నాడు. ఇప్పుడు ఎందుకంటే మార్గం ఏముందప్పా?
బక్కెద్దుకి గాలికుంటు తగిలి మూడు రోజులు కాలు కింద పెట్టకపోతే ఆ మూడు రోజులు ముద్ద ముట్టలా మీ మామ. ప్రతి నెల పొడుపుకి సందమామను చూశాక ఎల్లెద్దు మొహం చూడకుంటే ఆ నెలంతా గిలిగానే ఉంటుందిరా నాకు. తీరిపోయిందిరా, రుణం తీరిపోయింది.
ఎక్కడికి రాయి?
అదే ఎద్దులు అమ్ముతున్నాం కదా వాళ్ళకి
ఎద్దులు అమ్ముతావా? బక్కెత్తుని ఎల్లెత్తుని బేరానికి పెడతావా? కడుపు మంట సల్లార్చుకోవటానికి కడుపున పుట్టిన బిడ్డల్ని పీక్కు తింటారట్రా
అమ్ముదామని ఇందాక నువ్వే
అన్నాన్రా. నేనే అన్నా, మతిపోయి అన్నా, పిచ్చి పట్టి అన్నాన్రా. రాంకోటి మావా, భూమిని బద్దలుగా చీల్చి బొవ్వ పెట్టే పశువులే పైసల కోసం పరాయాడికి పట్టికూడదని చెప్పావా? రైతు పుట్టక పుట్టినాడు కాడి కింద కొట్టును అమ్ముకోకూడదని చెప్పావా?
నువ్వు సదే అన్నావని
నువ్వు నేను సరే అంటే సరిపోయిందా?
లచ్చిందేపును కూడా అడిగా.
బక్కెద్దులు అడిగావా? ఎల్లెద్దులు అడిగావా? నువ్వు ఇంటికి వచ్చినాక సంసగారు చేతిలో పెట్టారు. నా మతి మతిలో లేదు. భూమి అంతా గిర్ర తిరిగిపోతా ఉంది. నేను ఎక్కడున్నానో నాకే తెలవలా. చిన్నంగా ఎద్దల కట్టుమట్టు కాడికి పోయినా కట్టు తాడిప్పుదామని బక్కెద్దు మేకాడొంగినా మేకుతాడు ఊడదీత్తండా బక్కెద్దు బుసబెట్టింది. ముట్టెతో నా మెడ మీద ఎంగిలి పోసింది. తల పైకెత్తి చూసిన బక్కెద్దు తల అడ్డంగా తిప్పింది. ఎల్లెద్దొంక చూసినా కళ్ళ నిండా నీళ్లు. దాని కళ్ళల్లోనో నా కళ్ళల్లోనో చూడలేకపోయినారా? ఒరే, నీకు కూడా కూడు పెట్టలేను, కూలి ఇయ్యలేను, వెళ్ళిపోయి నీ సావు నువ్వు సావరా అంటే నువ్వు నోరు మూసుకొని వెళ్ళిపోతావంట్రా.
నేను ఎందుకు వెళ్తాను?
నోరు లేని పసరాలు ఆ మాట చెప్పలేకపోయినరా. మోక ప్రాణాలు వచ్చి తగలదట్రా. వద్దురా వద్దు, మనం ఉండన్నాళ్ళు అవి కూడా మంచోటే ఉండాలా, మంచోటే పోవాలా, అంతే. అరే ఇదిగోరా వాళ్ళ సంస్కారం చేసిరా.
పోయిరా.
ఎద్దుల్ని బేరం పెట్టారంటగా. దాంతోటు మాట పడేవాడు కాదులే. ఇవాళ రమ్మన్నాడు, చెప్పాడా? మాట్లాడమందమ్మా లచ్చిందేవమ్మా.
ఎద్దులు అమ్మడం లేదు, ఎద్దులు అమ్మలేవు.
అమ్మటం లేదా? అమ్మ లేరా? మరి అప్పెట్ట తిరుగుతారమ్మా? మీకు పెట్టుబడి పెట్టి మీ ఇంటి చుట్టూ కుక్కలాగా వంద సార్లు తిరగాల? మీ ఎద్దులు మీ వద్దనే ఉండాలా? మీ ఇల్లు కుద్దుగా మీకే ఉండాలా? మీ పొలం చెక్కు చెదరకుండా ఉండాలా? మీకు సొమ్మిచ్చిన కొంప మటుకు కూలిపోవాలా?
రామ రామ, అట్ట అంటావేంది శేషయ్య?
ఇంకెట్టనాలమ్మా? ఎట్టనాలా అంట. ఒకేడా రెండేళ్ళ, ఒకేయ్యా రెండేళ్ళ, ఒట్టి కోతలు ఎన్నాళ్ళు చెబుతారు? అరే కడుపుకు అన్నం తింటానే ఉంటారు కదా, మానవ మీద గుడ్డ సుడతానే ఉంటారు కదా.
శేషయ్య, పదేళ్ల కిందట చేతిలో గిన్నె పట్టుకుని శనగ్గుగ్గిళ్ళు అమ్ముకుంటా ఎవరు వచ్చినాడివి. గుడి గోడ పక్కన పొయ్యి పెట్టుకుని ఇడ్లీ అమ్ముకుంటా వ్యాపారం మొదలుపెట్టినాడివి. చీటీ డబ్బుల దగ్గర పేచీలు వచ్చి చెంచునాయుడు చెప్పు తీసుకునేటబట్టే నా ఇంట్లోకి వచ్చి తలదాచుకున్నాడివి. వెనకటి రోజులు మర్చిపోవాకు శేషయ్య.
ఇంకా నయం మర్చిపోమంటావేమో అనుకున్నా, అందులో నా బాకీ కూడా ఉంటుంది కదా. గుగ్గిళ్ళమ్మే కాడికి అబ్బో చాలా దూరం పోయావే. నిన్న పొద్దున్న నాకేం చెప్పా? ఎద్దులు అమ్ముతుంటానని చెప్పావా? పైకం కట్టేస్తానని చెప్పావా? ఇవాళ చాలా తేలిగ్గా మాట మార్చేస్తుండవే. చూడు, నువ్వు ఎద్దుల్ని అమ్ముకుంటావో, ఇల్లు అమ్ముకుంటావో, భూమి అమ్ముకుంటావో నాకు అనవసరం. చెప్పిన మాట నిలబెట్టుకోకపోతే ఇంకా నీకు పరువు దక్కదు. గుగ్గిళ్ళమ్మే రోజులు కాదు. నువ్వంతా మిర్రి మిర్రి చూస్తే ఈ వడ్డీల శాసే భయపడ్డావు. ఇవాళ సొమ్ము సెల్లైపోతే బొట్లో చెయ్యేసి బజారు గురుస్తా. కొడతాను, కొడతా
నరికేస్తా నోరెత్తావంటే ముయ్యినోరు. అరగంట ఒక్క అరగంట ఆగు, నీ సొమ్ము నీ మోహాన కొడతా. లేని పక్షానికి నీకెప్పటి నుంచో ఇంటి మీద కన్నుందిగా, రాయించుకో. నీ ఇష్టం వచ్చింది రాయించుకో. పో, వెళ్ళి అగ్రి అగ్రిమెంట్ అయితే రాయించుకో పో.
రాయించా.
వడ్డీతో మొత్తం ఎంతైతే లెక్క చూడు. పో.
లెక్కలన్నీ బాగానే ఉన్నాయి. డబ్బేది? చేలో లంకి బిందెలు ఏమైనా దొరికినాయా?
కట్నం తాలూకు డబ్బు సగం ముందే ఇస్తామన్నారా?
ఆహా, అయితే కట్నం డబ్బు శాసయ్యకియాలనే. ఇంత అర్జెంటుగా నాకు పెళ్ళెందుకు పెట్టారో ఇప్పుడు తెలుస్తుంది. అసలు అది బోడి లక్ష, అది కాస్త అప్పులోళ్ళకి పంచిచ్చి నా చేతికి బొచ్చేస్తారనమాట.
ఏందిరా ఏందిరా నువ్వు అనేది?
నాకు లక్ష వద్దు, పెళ్లి వద్దు, ఈ సంబంధమే నేను చేసుకోను.
ఏందిరా నువ్వు కూసింది?
చెయ్యి నాకు కూడా ఉంది. నేనే నా ఒక్కడి కోసమే చెప్పడంలా. గొర్రెకి బెత్తిన తోకని ఎంతకాలం చేస్తాడు ఈ చాకిరి? నాకు వచ్చే కట్నం డబ్బుతో మన అప్పులని తీరుస్తా. సాటి కుర్రాళ్ళు నేను కూడా తలెత్తుకుని బతుకుతా. నా మాటని మీరు కూడా ఊ అంటే
అన్ని లక్షలు పోసి ఎవరా నీకు పిల్లనిచ్చేది?
నువ్వన్నా కాస్త అర్థం చేసుకోమ్మా. ఎన్నాళ్ళు మట్టి పిసుకుంటే వచ్చింది. మీకు ఓపుకున్న నాళ్ళు మీకు ఇష్టం వచ్చిన బట్టలు పట్టించుకోండి. మీ మాట కడ్డురాను. నా మాట నన్ను పట్టుకుని నలుగురితో పాటు పోనండి. మిగిలిన కట్నం డబ్బుతో పది ఎకరాలు కౌలుకు తీసుకుని పత్తేస్తా. ఇంటెదురుగా కోటి బాబులు చూడండి.
పెళ్ళెవరు?
రాజ్యం అంజయ్య మా కూతురు. తొందరపడకుండా అయినండి. నేనేం తెలివి తక్కువగా సంబంధం కావాలంటలా. మన పొలం రెండు ఎకరాల వాళ్ళ కింద ఉంది. భూమి అంటే బాబుకి ప్రాణం కదా. ఆ రెండు ఎకరాల తెల్ల పొలాన్ని కట్నం కింద అడిగి మళ్ళీ బాబు చేతికి మిగదేస్తా. నేను మాత్రం బాబు రక్తం పంచుకొని పుట్టలేదా? నాకు మాత్రం రోషం ఉండదా? ఆ చేలో మళ్ళీ మన నరక జరగాల.
లంజా కొడక, నాకు నువ్వు పొలం తెచ్చి పెడతావా? చెయ్యి చెయ్యి నీకు కూడా ఉందా? ఏందిరా చెయ్యి? ఎంతరా చేతిని? రేయ్, సుబ్బారాయుడు కూతురు మెడలో సూత్రం కట్టిన రోజునే నువ్వు నా కొడుకువి. ఆ పెళ్లి జరగకుండా నా కంట పడ్డావు, కుతిక మీద పెట్టిన కాలు ఎరక్క తీరు. చేసయ్యా, తెచ్చావా కాగితాలు? ఇవ్వు.
అబ్బాయి సంతకం
నే బతికున్నన్నాళ్ళు నా మాటకి ఎవడు అడ్డం చెప్పడం, చెప్పడానికి ఏం లేదు. సంతకం పెడతాడు ఈ వాడికి.
సంతకం.
మా తాత కట్టించాడంటే ఇల్లు మన హయాంలో అమ్ముకుంటుండా. ముప్పై ఏళ్ళు నాతో కలిసి కాపురం చేసినందుకు నిలవ నీడ లేకుండా చేస్తున్నా. కట్టుబట్టలతో కళ్ళదెబ్బ మీదకు తీసుకుపోతున్నా.
అయితే ఏమైందయ్యా? మన భూమి అక్కడుంది, మన ప్రాణం అక్కడుంది. నాకు నువ్వు ఉండావు, నీకు నేనుండాను. మన పక్కన ఈ సుందరి ఉంటాడు. రాయ్య పదం రా.
కన్న పేగు కాటు వేసింది, ఉన్న గూడు లేదు పొమ్మంది. కన్న పేగు కాటు వేసింది, ఉన్న గూడు లేదు పొమ్మంది. ఎవడయ్యా నీకు తోడు, ఎవడయ్యా నీకు నీడా? ఏ దేవుడు వింటాడయ్యా నీ గోడు, ఏ దేవుడు వింటాడయ్యా నీ గోడు, ఏ దేవుడు ఉంటాడయ్యా నీ తోడు, ఏ దేవుడు ఉంటాడయ్యా నీ తోడు, ఎవడయ్యా నీకు తోడు, ఎవడయ్యా నీకు నీడా?